సో ఏంటంటే మంది రాలేదు కదా మన కాలేజ్కి, ఎందుకు రావాలని అనిపించినట్టు మీలో కూడా కొంతమంది ఈ రోజే వచ్చి ఉంటారు, అవునా?
లేదు sir, regular.
Different persons. So ఎంత వద్దనుకున్నా కూడా అందరికీ మనకి క్లాస్కి వచ్చిన తర్వాత కొంచెం ఒక్కొక్కసారి అంత పూర్తి కాన్సన్ట్రేషన్ ఉంటుందా మనకి? మనల్ని మనం చేసి ఏం చేస్తాడు మనకు మనకుండే సమస్య సారు కనిపించొద్దు, అవసరమైతే హాయిగా నిద్రపోవచ్చు, ఓకే ఆ కాగితాలు చించేయచ్చు అనుకొని మేము నేల మీద కూర్చునేటోళ్ళం. సో గాంధీ తాత కూడా నేల మీద కూర్చున్నాడు. So you shouldn't feel very sorry for that. Okay, it's just a matter of convenience. But anyway, so I'm very happy that you are absolutely silent, and I appreciate the principal and your team of staff for uh, you know making you so disciplined. But then ఒక్కొక్కసారి ఉండాలనుకున్నా ఇప్పుడు మనకు ఒక్కొక్కసారి ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఇంతకుముందు ఏం చెప్తున్నా, డాక్టర్ దగ్గరికి వెళ్తే మనం ఫస్ట్ ఏం తెలుసుకుంటాం? మనము కూర్చోండి, మీరు కూర్చోండి. మనం ఏం తెలుసుకుంటాం? మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మన సమస్యను ముందు పెడతాం. సమస్య సరిగ్గా తెలిస్తేనే దానికి సంబంధించిన మందు ఇవ్వగలుగుతాం. సో మనం కూడా మన సమస్య ఏంటో తెలుసుకోవాలి. మనము అంటే ఎవరు? మీరంతా ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్సా, Telugu medium students? All English medium students. So what I'm just doing is I'm trying to step myself into your shoes. I'm stepping into your shoes అంటే ఏంటి? నేను నేను మీ షూస్లోకి కాలు పెడుతున్నా అంటే ఏమన్నట్టు, నేను మీ మీ చెప్పులు ఎత్తుకపోతున్నట్ట? సార్ అట్లా అనుకోకండి, లేక లేకొచ్చి మా చెప్పులు ఏం సార్ మా నాయన కొనిచ్చిండు ప్రేమతో ఎత్తుకపోతే ఎట్లా అనుకో. So what I'm trying to do is, నేను మీలో ఒకటిగా నేను మిమ్మల్ని, ఓకే, నేను కూడా ఒక స్టూడెంట్ అని అనుకుంటాను, స్టూడెంట్ అనుకొని ఆలోచిస్తాను. Okay, maybe I am teacher, but I'm putting myself into the shoes of a student. That means I'm just trying to think myself as a student and what are the problems I am having. What are the problems we are having? Definitely అందరూ మనల్ని చదువుకోమని చెప్తారు, అవునా? ఓకే, ఎవరు చెప్పరు? కోపం వస్తుంటుంది మనం చదువుకున్నప్పుడు కూడా చదువుకోమంటారు, అవునా కదా? సో ఎప్పుడు సార్ మనం బోర్డు మీద చూస్తే వింటుంటాం, కానీ ఒక క్షణం ఆ కిటికీలు ఎందుకున్నాయి, కిటికీలు ఎందుకు ఇచ్చిండు, మనం పెట్టించినాం బయటకు చూడడానికి కదా, అవునా కదా? సో అనిపిస్తుంది. సో ఆ ప్రకృతిని చూడాలనిపిస్తుంది, అటువైపు చూడాలనిపిస్తుంది.
సో పక్కన ఎందుకు మన ఫ్రెండ్ కూర్చుంది? మాట్లాడుకోవడానికి, అవునా కదా అనిపిస్తుంది. చాలా సాధారణమైన విషయాలు ఇవన్నీ. సో మనం కాన్సన్ట్రేట్ చేయలేకపోతాం ఒక్కొక్కసారి. ఒక పుస్తకాన్ని చదువుతున్నప్పుడు ఏంటి, ఆహా ఈరోజు.